పంచాయతీ నుంచి నగర పంచాయతీగా అభివృద్ధి చెందిన నిత్యావసరాలైన త్రాగునీరు, విద్యుత్ సౌకర్యాలు కొరత మాత్రం ప్రజలకు పూర్తిగా తీరడం లేదు. ఏదో ఒక మూల విద్యుత్ కోతలు నగర పంచాయతీ పరిధిలో దర్శనమిస్తున్నాయి. వవ్వేరు, రామచంద్రాపురం గ్రామాలలో విద్యుత్ కోతలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విద్యుత్ అంతరాయం కలుగుతుందని విద్యుత్ శాఖ అధికారులకు ప్రజలు విన్నవిస్తుంటే బ్రేకర్లు పనిచేయడం లేదని సమాధానమిస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీంతో పాటు నూతనంగా ఏర్పాటు చేస్తున్న ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ అధికారులు చేపట్టే మరమ్మతుల పనులతో గంటల తరబడి విద్యుత్ కోతలు విధించడంతో వృద్ధులు, పసిపిల్లలు, అనారోగ్య బాధితులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిపై విద్యుత్ శాఖ ఏడీని వివరణ కోరగా నగర పంచాయతీలో ఎక్కడా ఇబ్బందులు లేవని, రామచంద్రాపురం పరిధిలో విద్యుత్ అంతరాయం ఉండేది వాస్తవమే, బ్రేకర్లు ఇబ్బంది కారణంగా జరుగుతుందన్నారు. వీటికి సంబంధించి ప్రతిపాదనలు పెట్టామని, అవి రాగానే రామచంద్రాపురం సబ్స్టేషన్ పరిధిలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని, దీనిని ప్రజలు గమనించాలని ఆయన కోరారు.
ఇప్పుడు ఈ లైన్లే నువ్వే.
350, 312, 432, 402, 368, 386, 382, 22, 340, 341, 445, 440, 436.